హలో, నేను మీ సిఎస్ రావు. ఆహా ఓటీటీ ప్లాట్ఫామ్ తెలుగు రాష్ట్రాల్లో బాగా హిట్ అయినటువంటి, సక్సెస్ అయినటువంటి platform. Telugu industry, cinema industry బాగా లైక్ చేసేటువంటి ప్లాట్ఫామ్ కూడా అదే. ఓటీటీ ప్లాట్ఫామ్స్ పెట్టి సక్సెస్ అయినటువంటి బిజినెస్ మెన్ అరవింద్ గారు, అల్లు అరవింద్. గీతా ఆర్ట్స్ ఆధ్వర్యంలో అది నడుస్తూ ఉంది. అర్హ అల్లు అర్జున్ కుమార్తె పేరుతోటి అది రిజిస్టర్ అయ్యి ఉంది. దాంట్లో పాపులర్ షో Unstoppable. ఈ Unstoppable హోస్ట్ ఎవరు అంటే బాలకృష్ణ గారు. ఆయన ఎప్పుడైతే Unstoppable హోస్ట్గా ఆ తెర మీద, ఆ ఫ్లాట్ మీద, ఫామ్ మీద కనిపించారో అది పాపులర్ అయిపోయింది ఆహా ప్లాట్ఫామ్. దాంతో ఆ షోకి బాగా క్రేజ్ పెరిగింది. దానివైపు బిజినెస్ మెన్స్, అడ్వర్టైజర్స్ చూశారు. ఆ అడ్వర్టైజర్స్లో ఇప్పుడు ఉండేటువంటి ప్రస్తుత సమస్యల్లో ఆహా ప్లాట్ఫామ్ వైపు Betting Apps నిర్వాహకులు చూశారు. వాళ్ళ యాప్స్ని ప్రమోట్ చేసుకునేందుకు ఆహా ప్లాట్ఫామ్ని ఉపయోగించుకోవాలని చెప్పి ప్రయత్నం చేసి చాలా వరకు సక్సెస్ అయ్యారు. అలాంటి వాటిల్లో చాలా ఉన్నాయి. రమ్మీ ఉన్నాయి, అలాగే ఏ ట్వంటీ త్రీ ఉన్నాయి, ఇక రకరకాల యాప్ ఎయిటీ ఎయిట్ అనేది ఒకటి ఉంది. దాన్ని ప్రమోట్ చేశారు బాలకృష్ణ అనేది ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఈ Betting Apps మీద అనేక మంది మీద కేసులు పెట్టారు రీసెంట్గా. సైబర్ క్రైమ్ పోలీసులు ఇప్పటి వరకు దాదాపుగా ఎనిమిది వందల కేసులు పెట్టారు సుమారుగా. యాక్చువల్గా Telangana ప్రభుత్వం ఈ బెట్టింగ్ యాప్స్ని నిషేధిస్తూ నిర్ణయం తీసుకుంది రెండు వేల పదిహేడులో. అప్పటి నుంచి కూడా సైబర్ క్రైమ్ పోలీసులు వీటిని వాచ్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఈ Betting Apps నిర్వహిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు తాజాగా సజ్జనార్ గారు ఆర్టీసీ ఎండీగా ఉన్నారు. ఆయన senior I P S, dynamic I P S officer. సమాజంలో ఉండేటువంటి రుగ్మతల మీద పోరాడేటువంటి ఆఫీసర్లలో ఆయన ఎప్పుడు ముందు ఉంటారు. ఆయన ఈ Betting Apps కారణంగా జరుగుతున్నటువంటి నష్టాలు, అలాగే ఆత్మహత్యలు, వీటన్నిటి మీద స్టడీ చేశారు. స్టడీ చేసి ఈ betting యాప్స్ని నిషేధించాలి, ఈ నిర్వాహకుల్ని అరెస్ట్ చేయాలి, వాళ్ళని కట్టడి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన ఒక హ్యాష్ ట్యాగ్ని క్రియేట్ చేసి బ్యాన్ betting apps అనేటువంటి దాన్ని ప్రమోట్ చేశారు. ప్రమోట్ చేసి ఈ సోషల్ మీడియా వేదికగా చేసుకొని ఈ betting యాప్స్ని వ్యతిరేకిస్తూ ఒక ఉద్యమం చేయాలి అని పిలిపించారు. దాంతో చాలామంది రియాక్ట్ అయ్యారు. నెట్జన్లు చాలామంది రియాక్ట్ అయ్యారు, ఆయనకి మద్దతు పలికారు. మద్దతు పలికి ఆయనతో పాటు సోషల్ మీడియాలో నడిచారు. ఆ కేసులు కాస్త ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చినాయి అని అంటే విజయ్ దేవరకొండ విజయ్ దేవరకొండ మీద కూడా కేసు ఫైల్ చేశారు, ప్రకాష్ రాజ్ మీద ఫైల్ చేశారు. ఇప్పుడు బాలకృష్ణ వరకు వచ్చింది. బాలకృష్ణ మీద కూడా కేసు ఫైల్ చేయాలి అనేటువంటి డిమాండ్స్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చేసుకొని చేస్తూ ఉన్నారు. సజ్జనార్ ఈ మొత్తం betting యాప్స్ని నిర్వహిస్తున్నటువంటి వాళ్ళ లిస్టుని బయట తీశారు. వీళ్ళంతా కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అని ఐడెంటిఫై చేశారు. ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి సైబర్ పోలీసులు సిద్ధమయ్యారు. దీంతో కొంతమంది దేశం విడిచిపెట్టి వెళ్ళిపోయారు, దుబాయ్లో సేద తీరుతున్నారు. అంటే ఏ స్థాయిలో వీళ్ళు ఆర్థికంగా ప్రజలను దోచుకొని స్థిరపడ్డారు అనేదానికి ఉదాహరణ. ఒక మామూలు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు కొన్ని కోట్ల రూపాయలు సంపాదించకపోతే ఇక్కడ కేసు ఫైల్ చేస్తున్నారని చెప్పి తెలియగానే ఇమీడియట్గా దేశం విడిచి దుబాయ్ వెళ్ళి దుబాయ్లో ఉన్నారు అని అంటే మరి అక్కడ షెల్టర్ జోన్ వాళ్ళకు ఉండి ఉండాలి కదా. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటానికి ఫ్లైట్ టికెట్స్ ఏంటి, అక్కడ రిసీవర్స్ ఎవరు, వీళ్ళందరూ ఒక ఒక టీం లాగా ఉంది అని చెప్పి మనం అనుకోవటానికి అవకాశం ఉంది కదా. అంటే betting apps ప్రమోషన్ చేయటానికి ఇన్ఫ్లుయెన్సర్స్ ఉపయోగపడుతున్నారు. నిర్వాహకులు ఎవరో ఉన్నారు, దావుద్ ఇబ్రహీం లాంటి అండర్ వరల్డ్ డాన్స్ ఎవరో ఉన్నారు. దుబాయ్ కేంద్రంగా చేసుకొని ఈ betting apps వ్యవహారం నడుస్తుంది. దాన్ని ఐడెంటిఫై చేసినటువంటి సైబర్ పోలీసులు వరుసగా కేసులు పెడుతున్న సందర్భంగా నెల్లూరు సంబంధించినటువంటి శ్రీరాంబాబు అనేటువంటి అతను ఒక కంప్లైంట్ చేశారు. ఈ betting app కారణంగా బాలకృష్ణ గారు ఆహా వేదిక నుంచి ప్రమోట్ చేసినట్టు దాని కారణంగా తాను ఎనభై లక్షలు నష్టపోయానని చెప్పి ఒక కంప్లైంట్ చేశారు. కాబట్టి బాలకృష్ణ గారి మీద కేసు ఫైల్ చేయాలి అని చెప్పి దీంతో అసలు ఈ betting app నిర్వాహకులు లేదంటే వాటిని ప్రమోట్ చేసినటువంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి, అసలు ఇది చట్టబద్ధమేనా కాదా అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు జరుగుతోంది. పోలీసులు అయితే సైబర్ యాక్ట్ కింద కొంతమంది మీద కేసులు అయితే బుక్ చేశారు.
ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారం తిరిగి తిరిగి ఆహా ప్లాట్ఫామ్ దగ్గరకు వచ్చింది. దీంతో పుష్ప సినిమా గుర్తొస్తుంది జనాలకి. కారణం ఏంటి? పుష్ప రిలీజ్ సందర్భంగా అల్లు అర్జున్ చేసినటువంటి ప్రదర్శన క్రాస్ రోడ్స్లో ఒక బాలుడి ప్రాణం తీసేలాగా చేసింది. చావు బతుకుల మధ్య ఇప్పటికీ ఉన్నారు, చికిత్స పొందుతూ ఉన్నారు. రేవతి అనేటువంటి ఒక మహిళ ఆల్రెడీ చనిపోయింది. దాని మీద అటు Telangana ప్రభుత్వానికి ఇటు అల్లు ఫ్యామిలీకి, ప్రత్యేకించి అల్లు అర్జున్కి మధ్య ఒక వార్ లాగా నడిచింది. చివరికి అసెంబ్లీలో చర్చించే స్థాయికి వెళ్ళిపోయింది. ఆయన ఏమన్నా పాకిస్తాన్ భారత్ సరిహద్దుల్లో పోరాడేటువంటి జవానా అని చెప్పి అల్లు అర్జున్ని ప్రశ్నించే స్థాయికి రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు. సీన్ కట్ చేస్తే అల్లు అర్జున్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. జైల్లో పెడితే జైల్లో ఒక నైట్ గడిపి జైలు నుంచి బయటకు వచ్చారు. బయటికి వచ్చిన తర్వాత కూడా అటు ప్రభుత్వానికి ఇటు సినిమా ఇండస్ట్రీకి, సినిమా ఇండస్ట్రీ అని చెప్పి అనలేం కానీ అటు ప్రభుత్వానికి ఇటు అల్లు అర్జున్ ఫ్యామిలీకి మధ్య కొంత గ్యాప్ అయితే ఉంది అని చెప్పి బాగా ఫోకస్ అవుతుంది. ఆ గ్యాప్ మరి పూడిందంటే పూడలేదు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారిని కలవడానికి సినిమా పెద్దలు వెళ్ళారు. వాళ్ళలో అల్లు అరవింద్ గారు కూడా ఉన్నారు. కానీ సినిమాకు సంబంధించిన బెనిఫిట్ షోలకు కానీ లేదా సినిమా టికెట్లు పెంచుకునేదానికి కానీ మాట్లాడుకోవడానికి మాత్రం వెళ్ళారు అని చెప్పి అప్పట్లో వినిపించినటువంటి మాట. మరి అల్లు ఫ్యామిలీకి రేవంత్ రెడ్డి గారికి మధ్య మరి గ్యాప్ పోలేదా, లేదంటే ఇప్పుడు వచ్చినటువంటి ఈ బెట్టింగ్ యాప్ల వ్యవహారం ఆహార రూపంలో ఇప్పుడు మళ్ళీ తెర మీదకి వచ్చింది కాబట్టి మరింత గ్యాప్ పెంచేటువంటి అవకాశం ఉందా అనేటువంటి చర్చ టాలీవుడ్లో మళ్ళీ బయలుదేరింది. ఇప్పుడు ఆహా ప్లాట్ఫామ్ ఓటీటీ ప్లాట్ఫామ్ అది. కాకపోతే అక్కడ హోస్ట్గా బాలకృష్ణ ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారు బాలకృష్ణ గారి పట్ల కొంత సానుభూతిగా ఉంటారు, వాళ్ళకు ఉన్నటువంటి పూర్వ పరిచయాల దృష్ట్యా. లేదు చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని అనుకుంటే మరి ఇప్పుడు ఆహా ప్లాట్ఫామ్ మీద కేసులు పెట్టే అవకాశం ఉందా? Cyber crime police cyber crime కింద కేసు నమోదు చేసి మరి ఎవరి మీద చర్యలు తీసుకోవాలంటే గీతా ఆర్ట్స్ మీద తీసుకోవాలి. ఎందుకంటే గీతా ఆర్ట్స్ నిర్వహిస్తున్నటువంటి ఆ ప్లాట్ఫామ్ మీద ఆ ప్లాట్ఫామ్ మీద ఓన్లీ బాలకృష్ణ గారు ఒక హోస్ట్ అంతే. దానికి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్స్ కలెక్షను, అడ్వర్టైజ్మెంట్లు ప్రదర్శించడం ఇవన్నీ కూడా నిర్వాహకులు చేసే పని. అయితే ఇక్కడ బాలకృష్ణ గారి చేత హోస్ట్ హోదాలో ఆయన చేత ఈ ప్రమోట్ చేయించారు ఈ యాప్స్ని. అక్కడ మరి చట్టాన్ని ఏ విధంగా వర్తింపజేస్తారు అనేది ఒక పెద్ద ప్రశ్న, పెద్ద సవాల్. ఎందుకంటే హోస్ట్ హోదాలో ప్రమోట్ చేసినటువంటి బాలకృష్ణ గారు కనిపిస్తున్నారు స్క్రీన్ మీద, కానీ తెర వెనుక దాన్ని ప్రమోట్ చేయమని చెప్పి ఒక హోస్ట్గా గైడెన్స్ ఇచ్చినటువంటి వాళ్ళు తెర వెనుక ఉన్నారు, బ్యాక్ ఎండ్ టీమ్ ఉంది. ఆ బ్యాక్ ఎండ్ టీం ఎవరంటే గీతా ఆర్ట్స్. గీతా ఆర్ట్స్ ఎవరిదంటే అల్లు అరవింద్ గారు. మరి ఈ కోణం నుంచి ఆలోచించి రేవంత్ రెడ్డి గారు మరోసారి అల్లు ఫ్యామిలీకి సంబంధించి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉందా, అల్లు ఫ్యామిలీ ఈ కేసులో ఇరుక్కునేటువంటి అవకాశం ఉందా అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. మరి రేవంత్ రెడ్డి గారు అయితే ప్రస్తుతం బిజీగా ఉన్నారు వేరే రాజకీయాల్లో. మరి ఇటువైపు చూస్తున్నారని అంటే ప్రస్తుతం అయితే Betting Apps వ్యవహారం అయితే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది, చర్చనీయాంశంగా మారింది. సజ్జనార్ గారు ఏ రోజైతే దాన్ని ఇనిషియేటివ్గా తీసుకున్నారో ఆ రోజు నుంచి చర్చ మొదలైంది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్త చర్చగా మారింది. అలాగే ఇది దేశవ్యాప్త చర్చగా కూడా మారుతూ ఉంది. ఎవరో ఒకరిని సెలబ్రిటీస్ని అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఇది దేశవ్యాప్త చర్చ అయ్యేటువంటి అవకాశం లేకపోలేదు, పుష్ప సినిమాల మాదిరిగా. మరి ఆ స్థాయికి వెళ్తారని అంటే గత ప్రభుత్వం డ్రగ్స్ కేసులో సినిమాకు సంబంధించిన సెలబ్రిటీస్ని అనేక మందిని పిలిచి వాళ్ళ గోర్లు వెంట్రుకలు తీసుకుని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించింది. డ్రగ్స్ కేసులో సినిమా ఇండస్ట్రీ పెద్దలు చాలామంది ఉన్నారు అని చెప్పి రకరకాలుగా ప్రచారం చేశారు. సీన్ కట్ చేస్తే ఆ కేసు ఏమైందో కూడా తెలియదు. హైకోర్టు హెచ్చరించినా కానీ అప్పట్లో ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం ఆ ఫైల్స్ కాలిపోయాయని చెప్పి చెప్పింది. సో కాబట్టి ఈ కేసుల్ని ఒక స్థాయికి తీసుకెళ్ళి సెలబ్రిటీలకు సంబంధించిన కేసుల్ని ఒక్కసారిగా అటకెక్కించడం అనేది మనం డ్రగ్స్ కేసులో చూసాం. మరి ఇప్పుడు Betting Apps వ్యవహారంలో కూడా ఇప్పుడు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అరెస్ట్ అయినా కానీ పెద్ద ఎఫెక్ట్ ఉండదు. కానీ విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు లేదా బాలకృష్ణ లాంటి వాళ్ళ మీద కేసులు పెడితే మాత్రం ఇది ఒక చర్చనీయాంశం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అదే జరిగితే కనుక అల్లు అరవింద్ ఫ్యామిలీ మరోసారి మళ్ళీ తెర మీదకు రాబోతుంది ఈ Betting Apps ప్రమోషన్ రూపంలో. ఎందుకంటే ఆహా ప్లాట్ఫామ్ మీద బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి ఇదంతా కూడా ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ మీద ఆధారపడి ఉంటుంది. వాస్తవంగా బ్యాన్ చేశారు బెట్టింగ్ యాప్స్ని. గవర్నమెంట్ పరంగా చూస్తే బ్యాన్ చేసినటువంటి యాప్స్ని ప్రమోట్ చేయటం అనేది ఖచ్చితంగా చట్టవిరుద్ధమే అని చెప్పి మనం అనుకోవాలి, భావించాలి. మరి చట్టవిరుద్ధమైనటువంటి కార్యక్రమాలు చేస్తే మరి చట్ట ప్రకారం అయితే చర్యలు తీసుకోవాలని చెప్పి ఎవరైనా అనుకుంటారు.
కానీ దానికి అనుగుణమైన చట్టాలు ఏమున్నాయి, దాన్ని ఎంతవరకు బాధ్యతలు చేయొచ్చు అనేది కూడా ఆలోచిస్తున్నారు ఇప్పుడు న్యాయ నిపుణులు, అట్లాగే పోలీస్ ఎక్స్పర్ట్స్, ప్రభుత్వంలోని పెద్దలు అందరూ కూడా దీని మీద చర్చ జరుగుతుంది వాళ్ళ మధ్య. కారణం ఏంటంటే ఇప్పుడు ఇదేదో ఒక Telangana రాష్ట్రానికి సంబంధించిన అంశం కాదు, దేశవ్యాప్తమైనటువంటి సమస్య. జనరల్గా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఒక ప్రోడక్ట్ని ప్రమోట్ చేసేటువంటి సెలబ్రిటీ ఆ ప్రోడక్ట్ యొక్క నాణ్యత ఎంత అనేది కూడా పరిశీలించాలి. ఎంఓఐ రాసుకున్నప్పుడే ఆ ప్రోడక్ట్లో ఉండే నాణ్యతను పరిశీలించిన తర్వాతనే సాటిస్ఫై అయితేనే ప్రమోట్ చేయాలి. లేదంటే ప్రోడక్ట్ ప్రమోట్ చేసినటువంటి సెలబ్రిటీ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలనేది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. అయితే ఇక్కడ లోన్ యాప్స్కి వచ్చేటప్పటికి డిఫరెంట్. అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, దాదాపు వెయ్యి మంది వరకు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి పోలీసులు గుర్తిస్తూ ఉన్నారు ఆన్ రికార్డ్. మరి ఇంతమంది ఆత్మహత్యలు చేసుకుంటే ఈ బెట్టింగ్ యాప్ల కారణంగా వీటిని బ్యాన్ చేయాలని ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా వాటిని ప్రమోట్ చేస్తూ కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నటువంటి వాళ్ళని మరి ఏం చేయాలి? దీని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.